అమ్మాయిని పట్టుకొని అబ్బాయి అంటూ సోషల్ మీడియాలో jabardasth వర్ష పైన గట్టిగానే కామెంట్స్ వినిపిస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా కొన్నిసార్లు jabardasth వర్ష జెండర్ పైన సోషల్ మీడియాలో అనేక ట్రోల్స్ అయితే అయ్యాయి. కానీ jabardasth వర్ష వీటన్నిటిపైన స్పందించకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నారు అప్పట్లో అనే వార్తలు ప్రస్తుతం మీడియాలో అనేక కామెంట్స్ ఎదురయ్యేలా చేస్తున్నాయి. ఇక jabardasth వర్ష కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. మొదట ఈమె సీరియల్స్తో మనందరినీ అలరించింది. అందులో ప్రేమ ఎంత మధురం సీరియల్తో ఈమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందని చెప్పాలి. ఆ సీరియల్ తరువాత ఈమె పటాష్ వంటి షోస్లకు హాజరవుతూ jabardasth షోలో అవకాశాన్ని అందుకుంది. ఇక jabardasth షోలో ఇమాన్యుయల్ టీంలో ఎంట్రీ ఇచ్చిన వర్ష అప్పట్లో jabardasth షోలో అందరూ అబ్బాయిలు అమ్మాయిలు గెటప్లు వేస్తూ సందడి చేస్తూ ఉండేవారు. అయితే అదే టైంలో వర్ష ఎంట్రీ ఇవ్వటంతో ఫీమేల్స్కి jabardasthలో ఎంట్రీ లేదు కదా అనే కామెంట్స్ రావటంతో పాటు వర్ష కూడా అబ్బాయి అయి ఉంటుంది, అమ్మాయి గెటప్లో అలరించడానికి మాత్రమే jabardasth ప్లాట్ఫామ్ని ఎంచుకుంది అనే కామెంట్స్ అయితే వినిపించాయి. అయితే ఆర్థికంగా ఎన్నో ఇబ్బందుల్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్న Varsha Jabardasth platform best platform అని, తనకంటూ కెరియర్లో మంచి గ్రోత్ ఇస్తుంది అనే ఆలోచనతో ఇక jabardasth షో నుంచి ఆమెకు ఎన్ని విమర్శలు వచ్చినా సరే అవన్నీ పట్టించుకోలేదు. ఇక షో ద్వారా ఆమె జెండర్ పైన అనేక కామెంట్సే వినిపించాయి. అయితే ఇక అవే కామెంట్స్ని jabardasth స్కిట్స్లో కూడా వాడటం మొదలుపెట్టారు. ఒకానొక టైంలో నువ్వు అబ్బాయివా అమ్మాయివా అనే కామెంట్స్ ఇమాన్యుయల్ కూడా వేశాడు. అలాంటి టైంలో కూడా వర్ష చాలా సైలెంట్గా ఉంది. దేనికి కారణం jabardasth టీఆర్పీ రేటింగ్ అనే చెప్పాలి. ఇక ఇమాన్యుయల్ అలానే వర్ష పేరుకి మంచి గుర్తింపు వచ్చింది. వీళ్ళిద్దరు కామెడీ జనాలకు బాగా అట్రాక్టివ్ అయిందని చెప్పాలి. రష్మి సుధీర్ తరువాత jabardasth షో నుంచి ఇమాన్యుయల్ వర్ష జంటకు అంత గుర్తింపు లభించింది. అయితే ఇక వాటన్నిటిని వర్ష భరించాల్సి వచ్చింది. ఇక బయటకు వెళ్తే మళ్ళీ అవకాశాలు లేకపోతే కెరియర్లో డౌన్ అవ్వాల్సి వస్తుంది అని వర్ష గారు ఆలోచించారని చెప్పాలి. అయితే ఇక jabardasth షోలో ఎంతో మంచి గుర్తింపుని అందుకున్న వర్ష గారు ఇతర ఈవెంట్స్ ప్రోగ్రామ్స్లో కూడా కనిపిస్తూ మనల్ని సందడి చేశారు. అయితే ప్రస్తుతం ఇమాన్యుయల్ అలానే ఇక వర్ష ఇద్దరు ప్రేమలో ఉన్నారని, వీరి బ్రేకప్ జరిగింది అని ఎన్నో వార్తలు సోషల్ మీడియాకి ఎక్కాయి. ఇక ఒకానొక టైంలో విసుగు చెందిన వర్ష ఒక ఇంటర్వ్యూ ద్వారా వీటన్నిటికీ చెక్ పెట్టిందని చెప్పాలి. నేను అబ్బాయిని కాదు అమ్మాయినే, మీరు నా పైన జెండర్ కోసం ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు రాయటం నచ్చట్లేదు అంటూ క్లారిటీ ఇవ్వటం, ఇక ఇమాన్యుయల్ తనకి ఒక మంచి స్నేహితుడు మాత్రమేనని, ఎప్పుడు సజెషన్స్ ఇస్తూ గైడ్ చేసే వ్యక్తిగానే చూస్తాను, కానీ ఇక మీరు అనుకునేటట్టు మా ఇద్దరి మధ్య ప్రేమ కానీ బ్రేకప్ కానీ ఇలాంటివి లేవంటూ క్లారిటీ ఇచ్చింది. అయితే ఈ మధ్య వర్ష త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందంటూ jabardasthకి కాస్త దూరంగా ఉండి శ్రీదేవి డ్రామా కంపెనీతో మనల్ని అలరిస్తున్న వర్ష త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కుతుందని, ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అవుతుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే బిజినెస్ మ్యాన్తో ప్రేమల్లో ఉన్న వర్ష త్వరలోనే ఆ బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకొని ముప్పై ఐదేళ్ళు వచ్చిన వర్ష ఇక ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అవుతుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే గ్లామరస్ షోస్తో అలానే మనకి ఈవెంట్స్ ఫోటోస్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ ఆమె గ్లామర్ ఫొటోస్తో కుర్రకారుని ఫిదా చేస్తూనే ఉంటుంది. ఇక వర్ష గ్లామర్ అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఆమె జెండర్ పైన వస్తున్న కామెంట్స్ మాత్రం నిజంగా పిచ్చి రాతలని చెప్పుకోవాలి. ఇక ఒక అమ్మాయిని పట్టుకొని అబ్బాయి అనడంలో సెన్సే లేదు. ఇలాంటి కామెంట్స్ పైన క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ సోషల్ మీడియాలో ఈ కామెంట్స్ని వైరల్ చేయటం అనేది పద్ధతి కాదని చెప్పుకోవాలి. ఇక వర్ష గారు ఈ కామెంట్స్ పైన మళ్ళీ స్పందిస్తారా? ఆమె పెళ్లి పైన ఇప్పటి వరకు అఫీషియల్ క్లారిటీ అయితే ఇవ్వలేదు. అవన్నీ వర్ష గారు ఎప్పుడు ఇస్తారో అనేది వేచి చూద్దాం.